అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ఎనభయో భాగం. రచయిత జానకి గారు. అయ్యో సార్, నేను నిజమే చెప్తున్నాను, సోనాలిని నేనేం చేయలేదు. నేనంటే ఇష్టమని నాకు తెలుసు. తనని ఎందుకు కిడ్నాప్ చేస్తాను నేను? మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు సార్. ముందు సోనాలి ఎక్కడికైనా వెళ్ళిందేమో అది కనుక్కోండి సార్. ఇలా నిందలు వేయకండి అని కొంచెం కోపంగా చెప్తాడు దేవ్. అవునా, నేను నిందలు వేస్తున్నానా? ఇండియాకి వచ్చాను, ఇంటికి దగ్గరగా నా కూతురు కనిపించడం లేదు. వాచ్మెన్ అడిగితే ఏమో సార్ అంటున్నాడు. నీ దగ్గరికి వచ్చిన నా కూతురు ఏమైంది మరి చెప్పు అని అడుగుతాడు మురళీకృష్ణ. ఏం చెప్పాలో అర్థం కాక, సార్ మీరు కంగారు పడకండి, ఇప్పుడే నేను భాస్కర్కి ఫోన్ చేసి కనుక్కుంటానని చెప్తాడు దేవ్. ఆల్రెడీ నేను ఫోన్ చేస్తూనే ఉన్నాను, కానీ భాస్కర్ తన ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. నా కూతురికి ఏమైనా అవ్వాలి, అప్పుడు చెప్తాను మీ పని అని కోపంగా ఫోన్ పెట్టేస్తారు మురళీకృష్ణ. ఏమైంది దేవ్ అని కంగారుగా అడుగుతాడు విహార్. నా ఫ్రెండ్ సోనాలి తను కనిపించడం లేదంట. మా బాస్ ఎండీ గారు ఫోన్ చేశారు, నేను కిడ్నాప్ చేశానని చెప్తున్నారని అన్నాడు దేవ్. అవునా, ఏమైంది మరి ఆ అమ్మాయికి అని అడుగుతాడు విహార్. అదే నాకు కూడా అర్థం కావడం లేదు. భాస్కర్ని తనని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి రమ్మని చెప్పాను, కానీ భాస్కర్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తోంది, కలవటం లేదు. అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదని ఆందోళనగా అంటాడు దేవ్. నువ్వేం టెన్షన్ పడకు దేవ్, ఏమీ కాదు. ఒకసారి భాస్కర్కి ఫోన్ చేయి. ఆల్రెడీ వాడికే చేశాను, కానీ వాడి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది. మరి వాడేమయ్యాడు, సోనాలి ఏమైంది, వాళ్ళిద్దరికి ఏమైనా ప్రమాదం జరిగిందా అని విహార్ వైపు చూస్తూ అంటాడు దేవ్. అలాగే మీ జరుగుండదులే, నువ్వు కంగారు పడకు. ముందు మనం కనుక్కున్న చోటుకి వెళ్ళాలి. బిందు సేవ్ అయితే తర్వాత వీళ్ళు కూడా ఎక్కడున్నారో తెలిసిపోతుంది కదా అని దేవుతో చెప్తాడు విహార్. అవును, ఈ చిక్కుముళ్ళన్నీ కూడా విడవాలంటే ముందు బిందు ఎక్కడుందో తెలియాలని దేవ్ అక్కడి నుంచి బయలుదేరి బయటికి వస్తాడు. ఏం చేస్తున్నావురా, రా త్వరగా అని విహార్ని పిలుస్తాడు. ఆ వస్తున్నాను అని తను కూడా ఒక బ్యాగ్ పట్టుకొని బయటికి వస్తాడు. బ్యాగ్ ఎందుకురా అని అడుగుతాడు దేవ్. ఇందులో కొన్ని ముఖ్యమైన మెటీరియల్ ఉన్నాయిరా, వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో మనకి కనుక్కోవాలి అంటే ఇవి మనకి చాలా అవసరం అవుతాయి అని చెప్తాడు విహార్ దేవ్ తోటి. తర్వాత గన్ కూడా ఒకటి తీసుకొస్తున్నా, ఏమైనా ప్రమాదం జరిగితే మనం వాళ్ళని షూట్ చేసి పడేద్దాం అక్కడే అని అంటాడు విహార్. సరేరా, వచ్చి బైక్ మీద ఎందుకురా, కార్లో వెళ్దామని విహార్ అంటాడు. ఏంటి అంటాడు. ఇప్పుడు కారా, బైక్ అయితే కంఫర్ట్ ఉంటుంది కదరా అని దేవ్ అంటాడు. బైక్ మీద వెళ్తే వాళ్ళకి డౌట్ వస్తుంది, అది కార్లో అనుకో మనం ఎవరిమో కూడా తెలియదు, ముందు డ్రెస్ వేసుకొని ముఖానికి మాస్క్ వేసుకో అని విహార్ అంటాడు. సరే అని దేవ్ విహార్ చెప్పినట్టుగానే డ్రెస్ మీద మళ్ళీ ఒక డ్రెస్ వేసుకొని మొహానికి మాస్క్ పెట్టుకుంటాడు. ఇదేంటి, నరేంద్ర ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది, వీడెక్కడికి వెళ్ళాడు? అలాగే భాస్కర్ కూడా ఫోన్ చేస్తున్నా వాడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు ఏం జరుగుతుందని తనలో తనే ఆలోచించుకుంటూ పక్కనున్న చెట్టు దగ్గర నిలబడి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు గణేష్. ఏంటి అటు ఇటు తిరుగుతున్నావు మావయ్య అని గౌతమ్ అడుగుతాడు గణేష్ని. ఏమీ లేదురా గౌతమ్, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు, మనకేమో ఏమీ చెప్పడం లేదు, అందుకే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతున్నానని గణేష్ అంటాడు గౌతమ్తో. అయితే మనము ఒక ఆట ఆడుకుందామా మావయ్య అని ముద్దు ముద్దుగా అడుగుతాడు గౌతమ్. నేను ఇక్కడ టెన్షన్ పడి చస్తూ ఉంటే ఇప్పుడు నీకు ఆటలాడుకోవాలని ఉందంటారు నాతోటి అని అంటాడు గణేష్ చిరుకోపంగా. అది కాదు మావయ్య, టెన్షన్గా ఉన్నప్పుడే మనము ఇలా ఆటలాడుకున్నాం అనుకో ఆ టెన్షన్ పోతుందంట మా మమ్మీ చెప్పేదని గౌతమ్ అంటాడు. అవునరా, మీ మమ్మీ అంటే గుర్తొచ్చింది, అసలు బిందు ఎక్కడికి వెళ్ళింది? దేవ్ కూడా ఇప్పటివరకు ఇంటికి రాలేదు. టైం చూస్తే ఎనిమిది అవుతోంది. అసలు వీళ్ళందరూ కట్టకట్టుకొని ఎక్కడికి వెళ్ళారు? నాకు నిజంగా టెన్షన్ పెరిగిపోతుందని గౌతమ్ చేయి పట్టుకొని ఇంట్లో లోపలికి వస్తాడు గణేష్. పూజ గదిలోనే కూర్చుని అన్నపూర్ణమ్మ వైపు చూస్తే గౌతమ్ ఆ చెప్పు మామయ్య అంటాడు. గౌతమ్ చూడు నువ్వు వెళ్ళి పడుకో, ఇప్పటికే టైం చాలా అయింది కదా అని గణేష్ అంటాడు. కానీ మామయ్య ఇంకా అమ్మ నాన్న రాలేదుగా, వాళ్ళు వచ్చాకే పడుకుంటానని అంటాడు గౌతమ్. వాళ్ళు ఇంకా రావడానికి టైం పడుతుందంట, ఇందాకే నాకు ఫోన్ చేశారని చెప్తాడు గణేష్. అవునా, సరే మామయ్య, అయితే నేను కూడా వాళ్ళతో ఒకసారి మాట్లాడి పడుకుండిపోతాను, మళ్ళీ ఫోన్ చేయవా మామయ్య అని గౌతమ్ అడుగుతాడు గణేష్కి. అలా అడుగుతూ ఉంటే గణేష్కి ఏం చెప్పాలో అర్థం కాక, అది కాదురా, ఇప్పుడు వాళ్ళు వేరే చోటకి వెళ్ళారు, అక్కడ సిగ్నల్స్ కూడా సరిగా లేవంట, అందుకే వాళ్ళే మళ్ళీ చేస్తామని ఫోన్ పెట్టేశారు. వాళ్ళు ఫోన్ చేసిన వెంటనే నేను నిన్ను లేపుతాను, మరి నీకు ఫోన్ ఇస్తాను అప్పుడు, సరేనా? నువ్వు మీ అమ్మ నాన్న వాళ్ళతో మాట్లాడదు కానీ అని గణేష్ నాకు చెప్తాడు. సరే మావయ్య అని గౌతమ్ అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతాడు. అమ్మ అని గణేష్ పిలుస్తూ ఉంటాడు. అన్నపూర్ణమ్మ కళ్ళు తెరిచి ఏమైంది గణేష్, ఎందుకంతలా అరుస్తున్నావు అని అడుగుతుంది. నేను అరుస్తున్నానమ్మా, అసలు దేవు బిందు ఎక్కడికి వెళ్ళారు? నరేంద్ర కూడా కనిపించడం లేదు. భాస్కర్ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. అసలు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారని అడుగుతాడు గణేష్. దేవ్ బిందు గురించి అయితే నేను చెప్తాను, వాళ్ళు గుడికి కదా వెళ్ళారని అన్నపూర్ణమ్మ అంటే గణేష్ కోపంగా, మీరు అబద్ధం చెప్తున్నారు, మీ కళ్ళు అవి అబద్ధమని చెప్తున్నాయమ్మా, మీ కన్నీరు కూడా అబద్ధమని చెప్తున్నాయి, అసలు నిజం చెప్పండి, నా దగ్గర మీరు ఏదో దాస్తున్నారు, ఏంటి విషయం అని అడుగుతాడు గణేష్. నేను అబద్ధం ఏమీ చెప్పడం లేదు, నిజమే చెప్తున్నానని అన్నపూర్ణమ్మ అంటూ ఉంటుంది. పక్కకి వెళ్తూ ఉంటే గణేష్ పరిగెత్తుకుంటూ ఆవిడ దగ్గరికి వెళ్ళి అన్నపూర్ణమ్మ కాలు పట్టుకుని, ప్లీజ్ అమ్మా, నిజమేంటో చెప్పండి, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు, అది నాకు బాగా అర్థమవుతుంది, అసలు ఏం జరిగిందో నిజం చెప్పండి అమ్మా అని ప్రాధేయపడుతూ అడుగుతాడు గణేష్ అన్నపూర్ణమ్మని. అన్నపూర్ణమ్మ కన్నీళ్లు గణేష్ చేతుల మీద పడుతూ ఉండగా, మీ కన్నీళ్లు అబద్ధం చెప్పవు కదా అమ్మా, అసలు ఏం జరిగిందో చెప్పండి, ఏమైనా పరిష్కారం ఉంటే ఆలోచిద్దామని చెప్తాడు గణేష్. కన్నీళ్ళు తుడుచుకుంటూ అన్నపూర్ణమ్మ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఏంటి మీరు అంటోంది, బిందు కిడ్నాప్ అయిందా, ఎవరు చేశారని ఆశ్చర్యంగా అడుగుతాడు గణేష్. అది తెలిస్తే ఇవన్నీ ఎందుకు బాబు, దేవు కూడా వెళ్ళాడు, ఇప్పటికే ఇంకా ఏ విషయం తెలియలేదు, నా కోడలు వాళ్ళు ఎన్ని బాధలు పెడుతున్నారో ఏంటో అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది అన్నపూర్ణమ్మ. తనకేం కాదమ్మా, మీరు భయపడకండి, దేవ్ బిందు ఎక్కడున్నా సరే తప్పకుండా తీసుకొని వస్తాడు. గౌతమ్ వాడి రూమ్కి వెళ్ళాడు, మీరు తన పక్కన పడుకోండమ్మా, అమ్మా నాన్న కావాలని వాడు సతాయిస్తున్నాడని గణేష్ అని చెప్తాడు ఆమెతోటి. సరే అని అన్నపూర్ణమ్మ అక్కడి నుంచి గౌతమ్ ఉన్న గదిలోకి వెళ్ళిపోతుంది. గణేష్ కూడా ఆలోచిస్తూ, అసలు ఈ నరేంద్ర భాస్కర్ ఎక్కడికి వెళ్ళారు, ఫోన్ చేస్తే ఎందుకు వాళ్ళు లిఫ్ట్ చేయడం లేదు, వీళ్ళు కూడా బిందుని వెతకడానికే వెళ్ళుంటారా లేదా ఇంకేమైనా కారణం ఉందా, బాబోయ్ అసలు నా బుర్రంతా కూడా వేడెక్కిపోతోంది. నా చుట్టూ ఏవేవో చాలా జరుగుతున్నాయి, కానీ నాకేం తెలియడం లేదు. ఒక చిన్న పిల్లోడు చెప్తే గానీ నాకు ఏ విషయం కూడా ఆలోచించుకోలేకపోతున్నాను. నా పరిస్థితి మరీ అలా అయిపోయింది నా జీవితం అని తనలో తానే అనుకుంటూ గణేష్ బయటకు వస్తాడు. మనం ఇక్కడే ఆగితే బాగుంటుందని విహార్, ఇక్కడ ఆగితే ఎలా మనం వెళ్ళడం కష్టమవుతుంది కదా అని దేవ్ అంటాడు. మనం ఇక్కడ నుంచి నడిచి వెళ్ళడమే మంచిదనిపిస్తోంది. ఎందుకంటే మనం కారులో వెళ్తే వాళ్ళు కనిపెట్టేస్తారు కదా, అప్పుడు బిందు అక్కడ ఉండకపోతే ఇంత కష్టం కూడా వేస్ట్ అయిపోతుంది కదా అది అని విహార్ అంటాడు. అవును, ఇది కూడా నిజమే. మరి ఈ కారు ఈ కారు ఈ పొదలు మధ్యన పెడదాం, అప్పుడు ఎవరికి ఏ డౌటు రాదు. ఇలా అడవుల్లోంచి వెళ్దాం, అప్పుడు మనం ఆ బంగ్లా ఉన్న దగ్గరికి ఈజీగా వెళ్ళొచ్చని విహార్ చెప్తే సరే, కానీ సిటీకి దూరంగా ఇంత పెద్ద బంగ్లా కట్టారా అని. ఏమో బాగా రిచ్ ఫ్యామిలీ అయి ఉంటుంది, అలాంటి వాళ్ళు దూరంగా గెస్ట్ హౌస్లు కట్టుకుని ఉంటారు కదా. దేవ్, ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు కదా, ఇందులో అంతగా ఆశ్చర్యపోవడానికి ఏముందని విహార్ అంటాడు. కానీ నా బిందుని కిడ్నాప్ చేయవలసిన అవసరం అసలు ఎవరికి వచ్చింది? తను ఎవరికీ కూడా ఏ అన్యాయం చేసిందే లేదు, ఎందుకు తనని నాకు దూరం చేయాలని చూస్తున్నారు అసలు అని అని తనలో తనే అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు దేవ్. ఏమైంది, ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు అని విహార్ అడుగుతాడు. ఏమీ లేదు అని అంటూ ఉంటే విహార్, నీ కంట్లోంచి కన్నీళ్ళే చెప్తున్నాయి, నువ్వు తన గురించి ఎంతగా బాధపడుతున్నావో. సరేలే, తనకేం కాదు, నువ్వు బాధపడకు, తను క్షేమంగానే ఉంటుందని అనుకుందామని విహార్ అంటాడు. సరే, మనం ఇక్కడ ఇలా ఆలోచిస్తూ ఉంటే తనని పట్టుకోవడం చాలా కష్టమవుతుంది కదా దేవ్ అని విహార్ అంటాడు. సరే పద అని దేవ్ విహార్ కలిసి వెళ్తూ ఉంటే ఫోన్ మోగుతుంది. ఇదేంటి నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయలేదా అని అడుగుతాడు విహార్. నేను టెన్షన్లో మర్చిపోయాను, ముందు ఎవరు ఫోన్ వచ్చేసారో చూడు, తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయి. అది కానీ మనం ఆ బంగ్లా దగ్గరికి వెళ్తూ ఉంటే ఫోన్ కనుక మోగితే వాళ్ళకి తెలిసిపోతుంది కదా అని చెప్తాడు విహార్. సరే అని ఫోన్ వైపే చూస్తూ ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. ఇదేంటి వీడిప్పుడు ఫోన్ చేస్తున్నాడు అని ఆ ఫోన్ని లిఫ్ట్ చేసి ఆ గణేష్ చెప్పరా ఏంటి అని అడుగుతాడు దేవ్. దేవ్, ఎక్కడ్రా మీరందరూ ఎక్కడున్నారు అసలు? నరే కనిపించట్లేదు, భాస్కర్ కూడా కనిపించడం లేదు, సోనాలి కూడా ఎక్కడికి వెళ్ళిందో కనిపించడం లేదు, బిందు కూడా కనిపించడం లేదు, ఇప్పుడు నువ్వు కూడా కనిపించట్లేదు, వీళ్ళందరూ ఏమైపోయారా, అసలు ఏం జరుగుతోందిరా నా చుట్టూ అని అడుగుతాడు గణేష్. నీ ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది కానీ నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను గణేష్, నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు అది చెప్పు ముందు అని అడుగుతాడు దేవ్. నేను బిందు వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నానురా అని చెప్తాడు గణేష్. అవునా, సరే బాబు, అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకొని నేను వచ్చేంత వరకు నువ్వు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళకు, అర్థమవుతుందా నీకని చెప్తాడు. సరే నేను ఎక్కడికి వెళ్ళను. ఇంతకీ బిందు ఆచూకీ తెలిసిందా? అసలు తనని ఎవరు కిడ్నాప్ చేశారు? అవన్నీ తెలిస్తే ఈ రోజు ఇక్కడ ఉండను కదా, మీతో పాటు నేను అక్కడ కలిసే ఉండేవాడిని కదా, తనని వెతకడానికే వెళ్తున్నాను, నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నా, ఇంక నువ్వు ఫోన్ అది ఏమీ చెయ్యకు అన్ అర్థమవుతుందా? సరేలే నేను ఇంకా ఫోన్ చెయ్యనులే అని గణేష్ అంటాడు. సరే అయితే వాళ్ళందరూ కూడా జాగ్రత్త అని ఫోన్ పెట్టేస్తాడు దేవ్. సరే నువ్వు ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేయ్ అని విహార్ అంటాడు. ఆల్రెడీ నేను నా ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేసాను విహార్, నువ్వేమీ టెన్షన్ పడకు అని అన్నాడు దేవ్. సరే ఇదిగో ఇది ఇక్కడ నుంచి మనం ఈ దిక్కుకు వెళ్ళాలి, ఇక నుంచి దానికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది.
అంతే అని చెప్తాడు విహార్. అవునా, మరి ఇంత చీకట్లో మనం వెళ్ళగలమా? ఇక్కడ చాలా చీకటిగా ఉంది కదా అని అంటాడు దేవ్. అసలు వెలుతురు కూడా సరిగ్గా లేదు. కథ ఇంకా ఉంది. మరి విహార్ దేవులు కలిసి బిందుని ఆ కిడ్నాపర్ చెర నుండి తీసుకుని వస్తారా? అసలు బిందుని ఎవరు కిడ్నాప్ చేశారు? మరొక పక్క సోనాలి ఎక్కడికి వెళ్ళిపోయినట్టు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.